నిర్మల్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కడెం ప్రాజెక్టు వద్ద పరిస్థితి సమీక్షించేందుకు తాను వచ్చినట్లు జిల్లా ఇంఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. కడెం ప్రాజెక్టును మంగళవారం మధ్యాహ్నం సందర్శించిన ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు దిగువన ఉన్న వ్యవసాయ భూముల్లో ఇసుక మేటలు పెట్టినట్లు, పంట చేలలో నీళ్లు నిలిచినట్లు తన దృష్టికి వచ్చిందన్నారు. వర్షాలు తగ్గిన వెంటనే అధికారులతో స్పష్టమైన సర్వే నిర్వహించి నష్టపోయిన ప్రతి రైతుకు అండగా నిలుస్తామని అన్నారు. రాష్ట్రాన్ని గత ప్రభుత్వం అప్పుల కుప్పగా మార్చిందన్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పులపై తమ ప్రభుత్వం నెలకు 6,500 కోట్లు అప్పులు కడుతుందన్నారు. ప్రస్తుతం తాను రాజకీయాలు మాట్లాడబోనని, కడెం ప్రాజెక్టును గత 10 ఏళ్లలో పట్టించుకోకపోవడంతోనే గత రెండు సార్లు వరదలు వచ్చిన సమయంలో ప్రాజెక్టు పరిస్థితి ఆందోళనకరంగా నిలిచిందన్నారు. ఆ పరిస్థితి నుంచి ప్రాజెక్టును సురక్షితమైన స్థితిలో నిలిపేందుకు తమ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో 9 కోట్ల రూపాయలు మంజూరు చేసి ప్రాజెక్టును మరమ్మతులు చేశామన్నారు. కడెంను రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేస్తామని, పర్యాటకంగా సైతం కడెంను అభివృద్ధి పథంలో అగ్రగామిగా నిలుపుతామని మంత్రి జూపల్లి పేర్కొన్నారు.
ఓకే సార్, 8 సెకండ్లు.
గేట్ లోపలికి వెళ్తున్నాం.
ఇక్కడ గేట్ ఉంది. ఎన్ని మీటర్స్ ఉన్నాయి, వాళ్ళు లెవెల్ ఎక్కడ నుంచి మెయింటైన్ చేస్తున్నారు వారు ఎస్సీ గారు అండ్ ఆయన ఇప్పుడు ప్రస్తుతానికి 693 ఉంది.
Capacity, what is the capacity?
4,000.
4.1. What is the inflow now?
30,000. Outflow 30,000. 30,000 inflow, sir. 1.64 TMC.
Seven. Inflow 30,000 అంటే మరి మీకు ఇది 1.7.
అన్న, కొంచెం, కొంచెం. బ్యాక్ రానా, బ్యాక్ రానా.
జిల్లాకు సంబంధించి, నిర్మల్ జిల్లాకు సంబంధించి రెండు గ్రామాలకు రోడ్డు కనెక్టివిటీ బంద్ అయింది. సో ఆ గ్రామాల వాళ్లకు నిత్యావసర వస్తువులు అనేది ఇతర రూట్ ద్వారా వాళ్ళకు సరఫరా చేసే కార్యక్రమం చేయడం జరిగింది. అట్లాగే ఈ కడెం డ్యామ్ కింద ఈ యొక్క వరద ఉధృతి కారణంగా కొందరు రైతుల యొక్క పంటలు నీట మునగడం జరిగింది. అట్లాగే కొన్ని ఇసుక మేటలు పెట్టినట్టుగా అవుపడతా ఉంది. ఈ వరద ఉధృతి తగ్గిన తర్వాత వాటికి సరి అయినటువంటి అధికార వ్యవస్థ ద్వారా సర్వే చేసి, ఎన్యూమరేషన్ చేసి, ఎస్టిమేట్ చేసి ఆ రైతాంగానికి వాళ్ళకు ఆర్థిక సహకారం చేయడం జరుగుతుంది. అట్లాగే ఒక చేపలు పట్టడానికి ఒక బెస్తతను అందులో కొట్టుకుపోవడం జరిగింది. ఇంకా గాలింపు చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. సో ఆ కుటుంబానికి ఏదైనా జరగరాని జరిగితే, సో డెఫినెట్గా ఆ కుటుంబాన్ని కూడా ఆదుకునే కార్యక్రమం చేయడం జరుగుతుంది. తర్వాత ఈ కడెం డ్యామ్కి సంబంధించి గతంలో 2 సంవత్సరాల్లో ఈ వరద ఉధృతికి కడెం డ్యామ్ ఓవర్ఫ్లో అయి పైనుంచి వాటరు సుమారుగా 1 లక్ష, 2 లక్షల క్యూసెక్స్ వాటర్ ఓవర్ఫ్లో అయిన కారణంగా డ్యామేజ్ అయిపోయింది. ఎందుకంటే గేట్లు పనిచేసలేదు. 2 సంవత్సరాలు అవి పట్టించుకోని కారణంగా, అంటే గడిచిన 10 పట్టించుకోని కారణంగా అవి టోటల్గా రస్ట్ వచ్చేసి స్ట్రక్ అయిపోయి, పూర్తిగా మొరాయించిన కారణంగా అవి ఓవర్ఫ్లో అయిపోయింది. సో వాటికి 9 కోట్ల రూపాయలు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ అమౌంట్ శాంక్షన్ చేయించి, జిల్లా యంత్రాంగము, గౌరవ శాసనసభ్యులందరూ కలిసి దాన్ని రెస్టోర్ చేసి ఆ గేట్లన్నీ కూడా పనిచేస్తూ ఉన్నప్పుడు సక్సెస్ఫుల్గా, అందుకని ఆ బాధ లేకుండా పోయింది. సో ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ ఎవరెవరికి ఏ ఇబ్బంది జరిగినా ప్రభుత్వం అప్రమత్తంగా ఉంది. ఇప్పటికే సమీక్ష నిర్వహించడం జరిగింది. యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉంది. అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా డెఫినెట్గా వాళ్లకు ఇవన్నీ కూడా చేసి ఎవరికి ఇబ్బంది రాకుండా చూసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. రెండవది, టూరిజానికి సంబంధించి కూడా ఈ కడెం డ్యాంలో ఇక్కడ మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఈ వరద ఉధృతి తగ్గిన తర్వాత ఇక్కడ కూడా బోట్ ఏర్పాటు చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో దాని ద్వారా కొంత ఉపాధి అవకాశాలు దొరుకుతాయి కొందరికి. సో ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
సార్, రోడ్డు మంచిగా లేదు సార్, మన dam.
Project road sir.
Road sir, road సరిగ్గా లేదు సార్, దాని గురించి.
ఇప్పుడు అన్నీ చేయాలనుంది. దురదృష్టం ఏంటంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని విచ్ఛిన్నం చేసిపోయింది గత ప్రభుత్వం. నెలకు 6,500 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సిన పరిస్థితి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం అంటే ఇవన్నీ మాట్లాడడం బాగుండదు ఇప్పుడు రాజకీయ నేత కాబట్టి.